ఒకప్పటి హీరోయిన్ మేనక, నిర్మాత సురేష్ కుమార్ కూతురు అయిన కీర్తి సురేష్ బాలనటిగా కెరియర్ మొదలుపెట్టింది. రామ్ పోతినేని నటించిన నేను శైలజ సినిమాతో Tollywood లో అడుగుపెట్టింది కీర్తి. ఇక కల్కితో సెన్సేషన్ క్రియేట్ చేసిన నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వచ్చిన మహానటి సినిమాతో స్టార్ స్టేటస్ అందుకుంది. ఆ తర్వాత తమిళం, తెలుగు, మలయాళం సినిమాలో ఫుల్ బిజీ అయ్యింది. అంతేకాదు లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ దూసుకుపోతోంది. ప్రస్తుతం కీర్తి చేతిలో రెండు తమిళ సినిమాలు, అలాగే ఓ హిందీ సినిమా ఉంది. ఇదిలా ఉంటే కీర్తి సురేష్ పెళ్లి గురించి గతంలో ఎన్నోసార్లు రూమర్లు వచ్చాయి. ఈసారి కమెడియన్తో లవ్ అని, మరోసారి మ్యూజిక్ డైరెక్టర్ను పెళ్లి చేసుకోబోతుందని, ప్రముఖ బిజినెస్ మ్యాన్తో ఎంగేజ్మెంట్ అంటూ రోజుకో పుకార్లు వినిపించాయి. కానీ కీర్తి సైడ్ నుంచి మాత్రం క్లారిటీ రాలేదు. ఇక ఇప్పుడు మరోసారి కీర్తి సురేష్ పెళ్ళంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే కీర్తి మ్యారేజ్ న్యూస్ రూమర్స్ కాదని అంటున్నారు. కోలీవుడ్ వర్గాల ప్రకారం కీర్తి సురేష్ తన చిరకాల మిత్రుడు ఆంటోనీ థటిల్ను పెళ్లాడబోతున్నట్లుగా తెలుస్తోంది. కేరళలోని కొచ్చికి చెందిన ఆంటోనీ గత పదేళ్లుగా దుబాయ్లో పెద్ద బిజినెస్ మ్యాన్ గా సెటిల్ అయ్యాడు. కీర్తి ఆంటోనీ గత పదిహేను సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నారట. ఫైనల్ గా ఈ జంట పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోబోతున్నారు. అంతేకాదు కీర్తి ఆంటోనీ పెళ్లి డిసెంబర్ పదకొండున ఫిక్స్ చేశారట. ఈ వివాహ వేడుకను గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ లా గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారట. త్వరలో ఈ విషయంపై కీర్తి సురేష్ అధికారిక ప్రకటన ఇవ్వనుంది. మొత్తంగా ఈసారి కీర్తి పెళ్లి పుకార్లకు చెక్ పెట్టినట్టే.